హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అవుతుంది. ఇక మీద రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. సో ఈ వీడియోలో మనం చాలామంది డాక్టర్స్ ఈ మధ్య కాలంలో చెప్తున్న మాట ఏంటంటే, మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అన్నా కానీ, లైఫ్ స్టైల్ డిసార్డర్స్ రాకుండా ఉండాలి అన్నా కానీ ఎక్సర్సైజ్ are compulsory అని చెప్తున్నారు. సో ఎక్సర్సైజ్ చేయటం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ని మనం పొందొచ్చు అనేది ఈ వీడియోలో మనం వన్ బై వన్ డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ థింగ్, weight loss అవ్వాలి అని అంటే ఎక్సర్సైజ్ చేయాలి అన్న విషయం మనకు తెలిసిందే. నువ్వు ఎప్పుడైతే కన్సిస్టెంట్గా రెగ్యులర్గా ఒక forty five minutes to one అవర్స్ని workouts చేస్తూ నీ డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకొని నువ్వు రెగ్యులర్గా మంచి హెల్తీ ఫుడ్ని, హెల్తీ ఫుడ్ అంటే మళ్ళీ ఏదో ఫ్యాన్సీ డైట్ ఏదో అనుకోవద్దండి. నువ్వు ఇంట్లో ఉన్న మనం చేసుకునే ఫుడ్నే, హోమ్ ఫుడ్ని పోర్షన్ కంట్రోల్ చేసుకొని మనం తీసుకునే ఫుడ్లో అన్నీ ఉండేలాగా చేసుకుంటూ మంచి వర్కౌట్స్ చేసాము అంటే మనం క్యాలరీస్ ఎక్కువ బర్న్ చేయగలుగుతాం. సో that మన బాడీ ఫ్యాట్ని తగ్గించుకోవచ్చు అనమాట. అండ్ ఇదే క్రమంలో నువ్వు ఎప్పుడైతే ప్రోటీన్ నీ బాడీకి ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్తావో నీకు లీన్ మజిల్ అనేది ఇంప్రూవ్ అవడం వల్ల నీ మెటబాలిజం పెరుగుతుంది. సో that నీకు ఫ్యాట్ లాస్ కూడా త్వరగా అవుతుంది. సో వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి మెయిన్గా ఇంక్లూడ్ చేసుకోవాల్సింది మంచి డైట్తో పాటు ఎక్సర్సైజ్. అప్పుడే నువ్వు క్యాలరీ డెఫిసిట్ని మెయింటైన్ చేయగలుగుతావు అనమాట. అండ్ అదర్ థింగ్ అండి, నువ్వు ఎప్పుడైతే ఎక్సర్సైజ్ చేస్తావో నీ హార్ట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే ఎక్సర్సైజ్ చేసే క్రమంలో నీ బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది అనమాట. దాని మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది తగ్గిపోతాయి. సో that మనకి హార్ట్ డిసీజెస్ త్వరగా రావు. అండ్ ఫ్యూచర్లో హార్ట్ స్ట్రోక్స్ లాంటివి కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట. సో బేసికల్గా నీ హార్ట్ హెల్త్ మంచిగా ఉండాలంటే నువ్వు ఎక్సర్సైజ్ కంపల్సరీగా చేయాలి. అండ్ మనం గమనించున్నట్లయితే మన యాన్సెస్టర్స్, మన పూర్వీకుల్ని గమనించున్నట్టయితే వాళ్ళు రెగ్యులర్గా ఫిజికల్గా యాక్టివిటీ అనేది ఎక్కువ ఉండేది. సో that వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం అనేది రాలేదు. బట్ మనం ఈ రోజుల్లో సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయింది. మనకి ఏ పని చేయాలన్నా కానీ అన్ని క్షణాల్లో అయిపోయేలాగా ఆటోమేటిక్ కుక్కర్స్ కానీ, గ్రైండర్స్ కానీ, మిక్సర్స్ కానీ ఇవి యూస్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ కుకింగ్ కూడా ఈజీగా అయిపోయేలాగానే ఉంటున్నాయి కాబట్టి ఫిజికల్ స్ట్రెంత్ కూడా ఏమి ఉండట్లేదు. ఇప్పుడు మనందరం చేలల్లో పనులు చేయటము, అంత వాటర్లు ఇలా మోసుకొని రావటం ఇలాంటి పనులు ఏమి చేయట్లేదు కదండి. కాబట్టి మనలాంటి వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అనేది మెయిన్ అనమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఈ రోజుల్లో మనకు వచ్చే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, ఈ హార్మోనల్ డిసార్డర్స్ అన్నీ కూడా మనం సరైన డైట్ మెయింటైన్ చేయకపోవడం వల్లే, సరైన ఫిజికల్ యాక్టివిటీ మన బాడీకి ఉండాల్సినంత యాక్టివిటీ లేకపోవడం వల్లనే చాలా మెంటల్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఒక ఫిజికల్ యాక్టివిటీని ఇంక్లూడ్ చేసుకొని నీ బాడీ కోసం నువ్వు కొంచెం టైం ఇచ్చి నిన్ను నువ్వు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తావో నీ మెంటల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుద్ది. సో that నీ డే టు డే లైఫ్లో నువ్వు స్ట్రెస్ని హ్యాండిల్ చేయగలుగుతావు. ప్రతి చిన్నదానికి యాంగ్జియస్గా ఫీల్ అవ్వకుండా ప్రతిదాన్ని హ్యాండిల్ చేసే మెంటల్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేసుకోగలుగుతావు. సో that నీకు కాన్ఫిడెన్స్ కూడా బిల్డ్ అవుద్ది అనమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఎప్పుడైతే నువ్వు ఎక్సర్సైజ్ చేస్తావో నీ బాడీలో ఎండోర్ఫిన్స్ రిలీజ్ అయ్యి నీ బాడీ న్యాచురల్గానే మూడ్ని లిఫ్ట్ చేసుకోగలిగిద్ది. అంటే ప్రతిరోజు ఒక హ్యాపీ హార్మోన్ని రిలీజ్ చేయగలిగిద్ది. మనందరం గమనించే ఉంటాము, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మన బాడీ చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ట్రై టు ఇంక్లూడ్ ఏదో ఒక యాక్టివిటీ. అండ్ ఎక్సర్సైజ్ అనగానే నువ్వు స్ట్రెంత్ ట్రైనింగే చేయాలని లేదండి, వాకింగ్ చేయొచ్చు అండ్ డ్యాన్స్ చేయొచ్చు, లేదా కొంతమంది జాగింగ్ చేస్తారు, కొంతమంది జుంబా చేస్తారు. Whatever it may be, నీ బాడీ నీ స్ట్రెస్ని రిలీజ్ చేసుకోవడానికి కొంచెం టైం నీకు ఇన్వెస్ట్ చేసి నీ బాడీ మీద నువ్వు వర్క్ చెయ్యి. నీ బాడీ మీద ఎప్పుడైతే వర్క్ చేస్తావో దానివల్ల నీకు హెల్త్ బెనిఫిట్సే వస్తాయి కానీ ఎటువంటి నష్టాలు అయితే ఉండవన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ అండి, మనకి ఏజ్ పెరిగే కొద్దీ మన బోన్ స్ట్రెంత్ కానీ మజిల్ స్ట్రెంత్ కానీ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఒక థర్టీ ఇయర్స్ నువ్వు రీచ్ అయ్యావు అంటే ఒక్కొక్క ఇయర్ దాటే కొద్దీ నీ మజిల్ మాస్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి నువ్వు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ లాంటి ఎక్సర్సైజ్ని ఇంక్లూడ్ చేసి నువ్వు మంచి ప్రోటీన్ ఫుడ్ తింటే తప్ప నీ మజిల్ అనేది మజిల్ లాస్ నుంచి నిన్ను నువ్వు కాపాడుకోలేవు అనమాట. అండ్ ఆల్సో మనం ఎక్సర్సైజ్ చేస్తున్న క్రమంలోనే స్ట్రెంగ్త్ ట్రైనింగ్తో పాటుగా నీ బాడీ యొక్క ఫ్లెక్సిబిలిటీని, బ్యాలెన్స్ని, మొబిలిటీని కూడా ఇంక్రీజ్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అండ్ మనం గమనించున్నట్లయితే చాలామంది ఈ రోజుల్లో ఏ పని చేయడానికి బాడీ సహకరించదు, ఫ్లెక్సిబుల్గా ఉండరు, బాడీని మూవ్ చేయలేరు. అంత సెడెంటరీ లైఫ్ స్టైల్కి మనం వెళ్ళిపోయామన్నమాట మనకు తెలియకుండానే. కాబట్టి మన బాడీని మూవ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. నీ జాయింట్ బోన్స్, నీస్ స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే కంపల్సరీ వాకింగ్ అనేది చేయాలి. కాబట్టే టెన్ థౌసండ్ స్టెప్స్ రీచ్ అయ్యేదానికి ట్రై చేయండి అని ఈ రోజుల్లో డాక్టర్స్ అందరూ మనకి సజెస్ట్ చేస్తున్నారు అనమాట. అండ్ ఆల్సో మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ రెగ్యులర్గా వర్కౌట్స్ చేసే వల్ల బ్రెయిన్ హెల్త్ కూడా చాలా అందరితో పోలిస్తే ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మెమరీని అండ్ ఆల్సో ఫోకస్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అండ్ ఏజ్తో పాటు కొంతమందికి అల్జైమర్స్ డిసీజ్ వస్తాయి, మతి మరుపు, మర్చిపోవడం ఇలాంటివి వస్తుంటాయి. అలాంటి డిసీజెస్ని కూడా మనల్ని మనం ప్రివెంట్ చేసుకోవాలి అని అంటే exercise are the only way అండి. అండ్ కొంతమంది నిద్ర లేకపోవడంతో బాధపడుతుంటారు. నేను చెప్పాను కదా, టూ థౌజండ్ నైన్ ఆ టైంలో నాకు థైరాయిడ్ వచ్చింది ఫస్ట్. తర్వాత చాలా హార్మోనల్ ఇష్యూస్ ఫేస్ చేశాను. తర్వాత నిద్ర లేకపోవడం కూడా స్టార్ట్ అయిందండి. అప్పుడు నేను నిద్ర లేకపోవడం కోసం చాలామంది డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యాను. వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్ వల్ల కూడా నిద్ర వచ్చేది, కానీ మళ్ళీ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ తర్వాత ఒక్కసారి లేచాను అంటే మళ్ళీ నిద్ర పట్టేది కాదు. సో నాకు తెలిసింది ఏంటి తర్వాత అంటే, నీకు మంచిగా ప్రాపర్ స్లీప్ ఉండాలి అని అంటే నీ ఫుడ్లో బ్యాలెన్స్డ్ ఫుడ్ ఉండి నీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అంతా కరెక్ట్ చేసుకొని నీ బాడీకి సరైన ఫిజికల్ యాక్టివిటీని ఇస్తే తప్ప సరైన నిద్ర అనేది నాకు పట్టదు అనేది నాకు అర్థమైందండి. ఈ రోజుల్లో స్లీప్ ప్రాబ్లంతో చాలామంది ఫేస్ చేస్తున్నారు. చాలా లేట్ లేట్ నైట్స్ పడుకోవడము, ఆ పడుకున్న కాసేపు పడుకొని మార్నింగ్ లేచేయడము, అండ్ సరైన నిద్ర లేదు అని అంటే ఆ రోజు అంత చిరాకుగా ఉండటం, ఏ పని చేయలేకపోవటం, టైర్డ్గా ఉండటం, పగలు నిద్ర వస్తుండటం, ఇదంతా మనం గమనించుకునే ఉంటాం. కాబట్టి అలా కాకుండా స్లీప్ ప్యాటర్న్ని సరి చేసుకునేదానికి ట్రై చేయండి. సరి చేసుకోవటం అంటే ఏమీ లేదండి, ఎక్కువ థింక్ చేయొద్దు.
నిద్రపోయే ముందు కొంచెం ప్రశాంతంగా బాడీని ఉంచుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయినా మెడిటేషన్ చేసి మనం పడుకునే ముందు ఫోన్ని అవాయిడ్ చేసి ప్రతిరోజు ఒకటే టైం పెట్టుకొని ఆ టైంకి పడుకోవటాన్ని మనం అలవాటు చేసుకున్నాము అని అంటే మన స్లీప్ ప్యాటర్న్ అనేది సరవుతుందనమాట. అంటే ఇంకొక విషయం అండి, చాలామంది మేము వీక్గా ఉన్నాము, మేము చిన్నప్పటి నుంచి ఇంతే అనుకుంటారు. నేను కూడా అలా అనుకున్నదాన్నే. బట్ నేను ఎప్పుడైతే నా లైఫ్ స్టైల్లో చేంజెస్ తెచ్చుకున్నానో, మంచి వర్కౌట్స్ని చేయడం స్టార్ట్ చేశానో, నేను నా ఇమ్యూనిటీని బిల్డ్ చేసుకున్నాను. ఇమ్యూనిటీని బిల్డ్ చేసుకోవడం అంటే ఏం లేదండి, నువ్వు ఎప్పుడైతే అన్హెల్దీ హ్యాబిట్స్ని, అవుట్ సైడ్ ఫుడ్ని, అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ని అవాయిడ్ చేసావో సగం హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి అక్కడ తగ్గిపోతాయి అన్నమాట. అండ్ ఎక్సర్సైజ్ రూపంలో నువ్వు ప్రతిరోజు బాడీకి ఫిజికల్గా స్ట్రెస్ని అలవాటు చేస్తున్నావు. సో that మనకి ప్రతిరోజు నువ్వు మంచి ఫుడ్ తీసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిపోయి నీకు డిసీజ్ రెసిస్టెన్స్ అనేది పెరిగిద్ది అనమాట. సో that మనం ఎక్సర్సైజ్ ద్వారా ఇమ్యూనిటీని కూడా పెంచుకోవచ్చు అనమాట. అండ్ ఆల్సో ఈ క్రమంలో మనం మన బాడీ యొక్క ఎనర్జీని, స్టామినాను కూడా పెంచుకోవచ్చు. అండ్ ఎప్పుడైతే నీకు ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుందో, నీ స్టామినా అనేది ఇంప్రూవ్ అవుతుందో, నీ బాడీలోని ఆక్సిజన్ ఫ్లో అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో that నీ కార్డియోవాస్కులర్ ఎఫిషియన్సీ అనేది పెరుగుతుంది. కార్డియోవాస్కులర్ ఎఫిషియన్సీ అంటే హార్ట్ హెల్త్ అనమాట. సో డైలీ యాక్టివిటీస్ కూడా ఈజీగా చేయగలగాలి అనుకుంటే, తక్కువ టైర్డ్గా ఉండాలి అనుకుంటే, నువ్వు ప్రతిరోజు ఒక వన్ అవర్ నీ బాడీకి నువ్వు టైం కేటాయించుకొని ఎక్సర్సైజ్ని నీ బాడీకి అలవాటు చేసుకో. సో that నీకు ఇంటి పనులు, ప్రతి చిన్న పనికి చిరాకు లేకపోవడం, నేను చేయలేను అనే ఫీలింగ్ని అవాయిడ్ చేయగలుగుతావు. And most of the times మనం గమనించున్నట్లయితే ఈ రోజుల్లో ప్రెగ్నెన్సీస్ అయిన వెంటనే మేము పనులు చేసుకోలేకపోతున్నాం అని అంటారు. అది సహజమే, ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా బ్లడ్ లాస్ అయి ఉంటావు కాబట్టి వీక్ అయిపోతావు, అది ఓకే. బట్ ప్రెగ్నెంట్ అయిన వన్ ఇయర్ తర్వాత కూడా నువ్వు వీక్గా ఉంటున్నావు, నీ పనులు నువ్వు చేసుకోలేకపోతున్నావు అని అంటే నువ్వు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి మంచి ఫుడ్ తీసుకోవాల్సిన అవసరం చాలా ఉందన్నమాట. అండ్ చాలామంది ఏమంటుంటారంటే మేము డెలివరీస్ అయిన తర్వాత నుంచి వీక్ అయిపోయాము, ఏ పనులు చేయలేకపోయాము, డెలివరీస్ అయిపోయిన తర్వాత మేము లావ్ అయిపోయాము అనుకుంటారు. డెలివరీస్ అయిన తర్వాత లావ్ అవ్వరండి. జస్ట్ because మన బాడీ మీద మనం కేర్ తీసుకోవడం మానేసి ఎలా పడితే అలా తింటున్నాము. అండ్ ఎమోషనల్ ఈటింగ్ చేస్తామండి పిల్లలు పుట్టిన తర్వాత మనం. అంటే స్ట్రెస్, పిల్లల వల్ల మనకు చాలా స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ని హ్యాండిల్ చేయలేక మనం ఫుడ్ ఎక్కువ ఇంటేక్ తీసుకుంటాం అనమాట. దానివల్ల మనం ఎక్కువగా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు పిల్లలు పుట్టిన తర్వాత. సో ఇన్ కేస్ మీలో ఎవరైనా మేము ఇంటి పనులు చేసుకోలేకపోతున్నాము, చాలా టైర్డ్గా ఉంటుంది, ఏ పని మేము చేయలేము, కొంచెంసేపు నిల్చొని కూడా మేము వంట చేసుకునే పరిస్థితి కూడా మాకు లేదు అని ఎవరైనా ఫీల్ అవుతున్నట్లయితే దయచేసి మీరు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయండి, మంచి ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేయండి. సో that మీకు ఇమ్యూనిటీ అండ్ స్టామినా రెండు బిల్డ్ అవుతాయి, ఖచ్చితంగా చేంజెస్ వస్తాయి. అంతేగాని నేను ఏమీ చేయలేకపోతున్నాను అని మీరు ఏది స్టార్ట్ చేయకుండా అలానే ఉన్నారు అని అంటే మీకైతే సొల్యూషన్ దొరకదు. And most of the times మనం గమనించున్నట్లయితే ఈ రోజుల్లో ఏదో పెద్ద ప్రాబ్లము, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి హాస్పిటల్లో చూయించుకోవటం కాదండి, చాలామంది ఉమెన్ ఇంట్లో అలానే ఉంటూ నేను ఏది చేయలేకపోతున్నాను, నేను ఏ పని చేయలేను, నేను చాలా వీక్, నాకు అలవాటు లేదు అని లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం అనమాట. So start doing exercise so that మనకి ఇంట్లో పనులు, డైలీ టాస్క్ అన్నీ కూడా చాలా ఈజీ అనిపిస్తాయి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఎక్సర్సైజ్ వల్ల ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి నువ్వు అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అలానే కంటిన్యూ చేస్తూ ఎక్సర్సైజ్ చేసావు అని అంటే దానివల్ల ఉపయోగం ఏముండదండి. ఇవి రెండు వన్ ఆన్ వన్ రెండు ప్యారలల్గా వెళ్తూ ఉండాలన్నమాట. ఒకవైపు నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి, హై ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి, అప్పుడు మాత్రమే నీ బాడీలో చేంజెస్ అనేవి నువ్వు గమనించగలుగుతావు. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఏదో ఫ్యాన్సీ డైట్ ఫాలో అవ్వాలి, ఏవేవో ఉండాలి మన డైట్లో, బ్రోకోలీ ఉండాలి, మన డైట్లో అవకాడో ఉండాలి, ఇదంతా ఏమీ అవసరం లేదండి. జస్ట్ మీరు ఇంట్లో కుక్ చేసుకొని హెల్దీ ఫుడ్ తింటే చాలు. పల్లెటూర్లలో వాళ్ళని మనం గమనించున్నట్లయితే వాళ్ళకి పెద్దగా స్కోప్ ఉండదు జంక్ తినేదానికి కానీ అవుట్ సైడ్ ఫుడ్ తినేదానికి కానీ, కాబట్టి చాలా హెల్తీగా ఉంటారు. When it comes to సిటీలో ఉండే వాళ్ళని చూసినట్లయితే వీధి వీధికి మనకి పానీపూరి అని, అవుట్ సైడ్ ఫుడ్ అని, అవని ఇవని, టిఫిన్స్ అని, కర్రీస్ అని అన్నీ దొరుకుతూ ఉంటాయి, ఇన్స్టెంట్ ఫుడ్స్ అని చెప్పేసి. సో సిటీలో ఉండే వాళ్ళకి ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. అండ్ విలేజెస్లో వాళ్ళు ప్రతి చిన్నదానికి వెహికల్ యూస్ చేయడము, ప్రతి చిన్న పనికి పని వాళ్ళని పెట్టుకోవడం, ప్రతి చిన్న పనికి వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వరు, వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. చాలా తక్కువ కాస్ట్లో బతికేదానికి ట్రై చేస్తారు వాళ్ళు. అన్నెసరీ స్పెండింగ్స్, అన్నెసరీగా రెస్టారెంట్స్లో ఫుడ్ తినడం ఇలాంటివి స్పెండ్ చేయరు. సో that వాళ్ళందరూ చాలా హెల్తీగా ఉంటారు, గట్టిగా ఉంటారు, ఎక్కువగా లీన్ బాడీతో ఉంటారు. వేరాజ్ మనం సిటీస్లో గమనించున్నట్లయితే ఈ అన్హెల్దీ ఫుడ్ చాయిసెస్ వల్ల, సరైన యాక్టివిటీ లేకపోవడం వల్ల అందరికీ ఎక్కువగా పొట్ట ఉండటం, ఒబేస్గా ఉండటము మనం గమనించే ఉంటాము. సో మనం ఎప్పుడైనా హెల్దీ లైఫ్ స్టైల్ అనగానే నువ్వు అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేసి మంచిగా ఫిజికల్ యాక్టివిటీని ఇంక్లూడ్ చేసుకొని మనం తినే ఫుడ్లో కార్బ్స్, ఫైబర్, ప్రోటీన్ ఇవన్నీ ఉండేలాగా ప్రతి మీల్లో నువ్వు చూస్ చేసుకున్నావు అని అంటే నువ్వు హై రిస్ట్రిక్టెడ్ డైట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాటర్ డైట్లు, ఈ డైట్లు, ఆ డైట్లు, వేగన్ డైట్లు, ఫ్రూట్ డైట్లు ఇవి చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. అన్నీ తినాలి, బట్ పోర్షన్స్ కంట్రోల్లో తీసుకొని నువ్వు ఫిజికల్ యాక్టివిటీని యాక్టివిటీని ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల నీకు weight loss అవుతావు. And in the same way నీ మజిల్ స్ట్రెంత్ని బిల్డ్ చేసుకోగలుగుతావు, ఇమ్యూనిటీని బిల్డ్ చేసుకోగలుగుతావు అనమాట. అండ్ ఇన్ని రోజులు మనం ఒక సర్టెన్ లైఫ్ స్టైల్ని ఫాలో అయ్యి ఉన్నట్టుండి సడన్గా చేంజెస్ చేయాలి అన్నా కూడా మన బాడీ యాక్సెప్ట్ చేయదు, మనం చేంజెస్ తెచ్చుకోవడం కూడా చాలా కష్టం అవుద్ది. కాబట్టి ఏదైనా చిన్న చిన్న చేంజెస్ స్టార్ట్ చేసి చూడండి, చిన్న చిన్న యాక్టివిటీని స్టార్ట్ చేసి చూడండి. అది అలవాటు అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళండి. అండ్ వన్ మోర్ థింగ్, ఈ డైట్ చేయాల్సిందే ఇంక ఈ రోజు నుంచి అసలు ఇది ఇది అని డైట్ చార్ట్స్ ఇలాంటివి ఏం మెయింటైన్ చేయని అవసరం లేదండి. జస్ట్ ఫస్ట్ నువ్వు అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేసి ఒక నెల రోజులు ఓన్లీ హోమ్ కుక్డ్ ఫుడ్ తిను, దాంతో నీకు weight loss అనేది స్టార్ట్ అయ్యిద్ది.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. నువ్వు ఎప్పుడైతే అవుట్ సైడ్ ఫుడ్ మానేస్తావో నీ వెయిట్ నీ కంట్రోల్లో ఉంటుంది. అండ్ then నువ్వు తీసుకునే ఫుడ్స్లో కార్బ్స్ని తగ్గించేయి. కార్బ్స్ని తగ్గించు అంటున్నాను కానీ కంప్లీట్గా అవాయిడ్ చేయమనట్లేదండి. ఎందుకంటే కార్బ్స్ కూడా చాలా అవసరం. నీకు ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలన్నా, నువ్వు నీ పనులు నువ్వు చేసుకోగలగాలి అన్నా కూడా కార్బ్స్ are compulsory. So ఈరోజు ఈ వీడియో ఎవరైనా వింటున్న వాళ్ళు ఉన్నట్లయితే స్టార్ట్ చేసి చూడండి. జస్ట్ అవుట్ సైడ్ ఫుడ్ మానేసి ఓన్లీ హోమ్ కుక్డ్ ఫుడ్డే తినడము and at least forty five minutes to one hour ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వార్మప్ చేసి ఏదో ఒక బాడీ పార్ట్ సెలెక్ట్ చేసుకొని ఒక స్ట్రెంత్ ట్రైనింగ్ చేసి తర్వాత ఒక టూ త్రీ వేరియేషన్స్ కార్డియో చేసాము అని అంటే మన హెల్త్ మన చేతుల్లో ఉంటుంది. ఇంత సింపుల్ దానికి కాంప్లికేట్ చేసుకోవద్దు. ప్రతిదీ ఏదో ఇంకేదో తెలుసుకోవాలి, ఇంకేదో ఉంటుంది, weight loss అవ్వాలంటే ఇంకేదో తెలియాలి అని ఏం అవసరం లేదు. మనందరికీ బేసిక్ నాలెడ్జ్ ఉంటుందండి. అండ్ ప్రతిదీ బేసిక్స్ ఫాలో అయితే చాలు. దాంట్లో నువ్వేమి అనాటమీ చదువుకొని అసలు బాడీ ఎలా వర్క్ అవుతుంది, ఎలా ఫంక్షన్ జరుగుతుంది, ఇదన్నీ తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అండ్ ఆల్సో మిమ్మల్ని మీరు సంతోషపెట్టుకోవడం మర్చిపోకండి. ఈ రోజుల్లో ఉన్న బిజీ లైఫ్ వల్ల, స్ట్రెస్ వల్ల, ఈ జనాల్ని హ్యాండిల్ చేయటం తెలియక చాలామంది, ఈవెన్ నేను కూడా ఒక్కోసారి మనల్ని మనం హ్యాపీగా ఉందాము అనే ఆ థాట్ని మర్చిపోతుంటాం అన్నమాట. So try to make yourself happy. నేను ఈ రోజు నుంచి హ్యాపీగా ఉండాలి అని ఒక డెసిషన్ తీసుకొని ఎక్కువగా స్ట్రెస్ని తగ్గించుకోవడానికి కొంచెం మైండ్ఫుల్గా ఉండటాన్ని, మెడిటేషన్ని అండ్ డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ని ఫాలో అయ్యండి. అండ్ మంచి నిద్ర మెయింటైన్ చేశారు అని అంటే మన బ్రెయిన్ ఫంక్షన్ కూడా సరిగా ఉంటుంది. ఎక్సర్సైజ్ నుంచి మన బాడీ కూడా త్వరగా రికవర్ అవుతుందన్నమాట. అండ్ ఆల్సో నువ్వు ఏ పని చేసినా, ఏమున్నా, ఏం తిన్నా, ఏం చేసినా ఒక హాబీని మెయింటైన్ చేయటం మర్చిపోకండి. ఎందుకంటే నీ పర్సనల్ హాబీ ఏంటి, నీకు దేంట్లో మెంటల్ పీస్ ఉంటుంది అనేది నీకు తెలుసు. ఆ హాబీని నువ్వు నువ్వు డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నావు అని అంటే ఎంతో కొంత స్ట్రెస్ని తగ్గించుకోవచ్చు అనమాట. అండ్ ఒక్కొక్కసారి నీకు ఏదైనా నీడ్ ఉంది అనుకుంటే, ఎవరి నుంచైనా సపోర్ట్ కావాలి అనుకుంటే హెసిటేట్ అవ్వకండి అడగటానికి. మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. అండ్ ఆల్సో ఇది ఆల్రెడీ సమ్మర్ వచ్చేసింది కాబట్టి హైడ్రేటెడ్గా ఉండటాన్ని మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే వెయిట్ లాస్లో ఉండే వాళ్ళు ఎక్కువగా చేసే తప్పు ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం అండ్ వాటర్ సరిగ్గా ఇంటేక్ లేకపోవడం అండి. మనకున్న బిజీ లైఫ్స్ వల్ల పొద్దుస్మానం వాటర్ తాగాలి అని గుర్తుంచుకోవటం కూడా చాలా కష్టమే. కాబట్టి వాటర్ని ట్రాక్ చేసుకోండి. ప్రతిరోజు compulsory three litres of water అయినా మనం కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. అండ్ గట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం తినే ఫుడ్స్లో ఎక్కువగా ప్రోబయోటిక్స్ ఉండే foods and fermented foods like అంటే దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్స్ ఇవన్నీ మనం ఫెర్మెంట్ చేసుకుంటాం కదా, ఇలాంటి ఫుడ్స్ని తినడం వల్ల కూడా మన గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుద్ది అనమాట. ఎప్పుడైతే నీ గట్ బాగుంటుందో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ డిసీజెస్ని నువ్వు అవాయిడ్ చేసుకోగలుగుతావు. అండ్ ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇలాంటివన్నీ కూడా గట్ హెల్త్ సరిగ్గా లేకపోవడం వల్లే వస్తుందన్నమాట. కాబట్టి ఎక్కువగా ఆలోచించొద్దు, ఏదో నాకు అర్థం కావట్లేదు, నేనేం చేయాలో తెలీదు అని ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా ఫస్ట్ స్టార్ట్ చేసి ప్రతిరోజు కన్సిస్టెంట్గా ట్రై చేస్తూ వెళ్ళండి. ఏదో ఒక రోజు మీకే రిజల్ట్స్ కనిపిస్తాయి. ఆ రిజల్ట్స్ కనిపించిన రోజున ఇక మీరు ఆగరు. మీకు అర్థమైపోయిద్ది అనమాట, ఓకే నా బాడీ ఇలా వర్క్ అవుతుంది, ఇలా చేస్తే నాకు బాడీ తగ్గుతుంది, నేను మెంటల్గా కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నాను అని మీకు అర్థమైతే అదే ఫాలో అవుతూ వెళ్ళొచ్చు. అంతేగాని అసలు ఏది స్టార్ట్ చేయకుండా స్టార్ట్ చేయాలి ఎలా చేయాలి అనేసి అలానే ఆలోచిస్తూ టైం వేస్ట్ అయితే చేసుకోవద్దు. అండ్ ఈరోజు నాకు ఎందుకో చపాతీ విత్ ఆలూ కుర్మా తినాలనిపించింది, మీతో మాట్లాడుతూ చేసేసాను కూడా. అండ్ ఇదినైతే నా ఫేవరెట్ అండి, మల్టీగ్రెయిన్ చపాతీ విత్ ఆలూ కుర్మా. అండ్ వీక్లీ వన్స్ అయినా కంపల్సరీ తినేదానికి ట్రై చేస్తాను. అండ్ మన కంటెంట్ గిన మీకు నచ్చున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి, సో that నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. That's it for the today's video.